Hi hi friends. So మనలో చాలామందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాట్ఫామ్ మీద పేమెంట్ ఎలా తీసుకోవాలి అన్న డౌట్స్ అయితే చాలామందికి అయితే ఉన్నాయి. సో ఎవరికైతే మీ ప్రొఫైల్ డీటెయిల్స్లో, సో అందరికి నమస్తే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పే టాపిక్ వచ్చి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, అంటే లైవ్ సపోర్ట్ ఇస్తున్నాను. సో Evuri online job dot com సైట్లో ఎవరైనా సరే ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాట్ఫామ్ మీద ఆన్లైన్లో జాబ్ చేస్తున్నారా మీరు? సో మీకు నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు పేఅవుట్స్ అయితే ఇస్తున్నారు. సో మీ వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిన వాళ్ళకి వన్ డే వ్యాలిడిటీ ఎక్స్టెండ్ చేయడం కానీ, మీకు ఓటీపీస్ రాకపోయినా ఓటీపీస్ ఇవ్వడం కానీ, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీకు ఏదైనా ఓటీపీ రాకపోతే ఓటీపీ ఇవ్వడం కానీ, మీకు ఏదైనా ఇంటర్నల్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్ రెక్టిఫై చేయడం కానీ, లేదంటే మీకు సో మీకు ఏదైనా సరే ప్రొఫైల్ డీటెయిల్స్ ఏమైనా సరే అప్డేట్ చేయాలన్నా, లేదంటే మీరు నామినీ నేమ్ పోయినా మీ బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అప్డేట్ చేయాలన్నా సరే ఈరోజు ఈ వీడియోలో మీకు లైవ్లో నేను చేసి పెడతాను. కింద కామెంట్స్ చేయండి. జస్ట్ మీ పేరు, మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి మీరు ఏదైతే ప్రొఫైల్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలనుకుంటున్నారో అప్డేట్ డీటెయిల్స్ నాకు ఇస్తే కనుక విత్ ఇన్ టూ మినిట్స్లో మీకు అప్డేట్ చేసి నేను అప్డేట్ ఇస్తాను. సో ఇది ఎందుకు చేస్తున్నానంటే కనుక ఆన్లైన్ జాబ్స్ అంటే కనుక చాలామంది ఫేక్ జాబ్స్ అనుకుంటున్నారు. సో ఆన్లైన్ అంటే చాలామంది ఫేక్ అనుకుంటున్నారు. సో చాలామందికి ఏంటంటే మనీ ఇచ్చిన తర్వాత sorry Shailu sir pages send చేయండి సార్, మార్నింగ్ సెండ్ చేస్తున్నారు సార్ ఐడి. ఓకే, డెఫినెట్గా నేను ఇప్పుడు పేజెస్ అయితే మీకు అప్డేట్ చేపిస్తాను. ఒకసారి మీ register mobile number just register mobile number కానీ యూజర్ ఐడి నేమ్ కానీ ఒకసారి నాకు వాట్సాప్లో పంపించండి. మీకు విత్ ఇన్ వన్ మినిట్లో నేను అప్డేట్ చేపిస్తాను. ఓకేనా? సో అదేవిధంగా మనకి ఎవరైతే ఎవరైతే Evuri online job dot com సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాట్ఫామ్ మీద ఆన్లైన్లో జాబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక పేమెంట్లో కానీ, లేదంటే వర్క్ విషయంలో కానీ, ఏదైనా ప్రొఫైల్ డీటెయిల్స్ అప్డేట్ చేయడంలో కానీ, ఇప్పుడు మెయిన్ థింగ్ వచ్చి ఈరోజు చెప్పే ఈరోజు దేనికోసం నేను లైవ్లోకి వచ్చానంటే కనుక మీ ప్రొఫైల్ డీటెయిల్స్ ఏదైనా సరే మీ బ్యాంక్ డీటెయిల్స్లో కానీ, లేదంటే మీ నామినీ నేమ్ కానీ, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా, లేదంటే మీరు పాన్ కార్డ్ ఎంటర్ చేయకపోయినా సరే నేను విత్ ఇన్ సెకండ్స్లో అవి అప్డేట్ చేపిస్తాను. ఎందుకంటే మనకి ట్వంటీ ఫోర్త్ వరకు పేఅవుట్స్ అయితే ఉన్నాయి. సో ట్వంటీ ఫోర్త్ వరకు పేఅవుట్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక నాకు లైవ్లో చాట్ చేయండి, మీకు ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ ఇస్తాను. సో నేను మరొకసారి చెప్తున్నాను, Evuri online job dot com site అనేది చాలా జెన్యున్ ప్లాట్ఫామ్.
సో మీకు ఏదైనా డౌట్స్ కానీ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ ఉంటే కనుక లైవ్ కామెంట్ చేస్తే కనుక మీకు లైవ్లోనే సపోర్ట్ ఇచ్చి ఆ ప్రాబ్లమ్ విత్ ఇన్ సెకండ్స్లో రెక్టిఫై చేయడానికి నేను ఎంతవరకు ట్రై చేయాలో అంతవరకు మీకు ట్రై చేసి సపోర్ట్ ఇస్తాను. ఓకేనా? సో దానికన్నా ముందు ఎవరైతే Evuri online job dot com సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాట్ఫామ్ మీద ఆన్లైన్ జాబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ మనకి ఇర పంతొమ్మిదో తారీఖు అంటే నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు పేఅవుట్స్ అయితే ఇస్తున్నారు, ట్వంటీ ఫోర్త్ వరకు.
ఎందుకు తెలుగు మ్యాట్రిమోనీ చూస్ చేసుకున్నారు?
ఎందుకంటే ఇందులో లెక్కలేనన్ని చాయిస్లు ఉన్నాయి. తెలుగులో చూసుకునే సౌకర్యము ఉంది. హారోస్కోప్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. లక్షలాది మందికి మన తెలుగు matrimony ద్వారా.
ఎవరు? Okay, comments. Okay, one day validity extend చేయాలా? ఒకసారి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ మీ యూజర్ ఐడి నేమ్ కానీ మెన్షన్ చేయండి, నేను వన్ డే వ్యాలిడిటీ ఎక్స్ చేస్తాను. పేమెంట్ వన్ వీక్లో క్లియర్ చేయండి, డెఫినెట్గా క్లియర్ చేస్తాను. పేమెంట్ వన్ వీక్ అంటే ఆల్రెడీ క్లియర్ చేస్తున్నారు కదా. టోటల్గా ఈ ఈ వీక్ చూసుకుంటే కనుక మన దాంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ మెంబర్స్ పేఅవుట్స్ వచ్చారు, పదిహేను వేల మంది పేఅవుట్స్ పెట్టుకున్నారు. సో మీకు విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీకు లైవ్లో క్లియర్ అయిపోతుంది. మీరేం don't worry, మీరేం పడక్కర్లేదు. ఒకసారి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ యూజర్ ఐడి నేమ్ కానీ మెన్షన్ చేయండి, నేను కూడా నా సైడ్ నుంచి ఒకసారి మీకు సపోర్ట్ ఇస్తాను. ఇప్పుడైతే మీకు లైవ్లో క్లియర్ చేసేస్తానండి. మీరు రిక్వెస్ట్ పెట్టుకోకపోతే నాకు ప్రొఫైల్ డీటెయిల్స్ మీరు ఇవ్వండి, మీకు విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీకు పేమెంట్ వచ్చేస్తుంది. ఓకేనా శైలు గారు, సాయి శైలు? ఓకే, మీకు విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీకు పేమెంట్ రిక్వెస్ట్ వచ్చేస్తుంది సార్, మీకేం ప్రాబ్లం లేదు. పేమెంట్ ఇష్యూలో అయితే మీకు ఏం ప్రాబ్లం లేదు. మీరు లైవ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీరు పేమెంట్ వర్క్ చేస్తారంటే కనుక మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఓకేనా? సో అదొకసారి చూడండి. తర్వాత Evuri online job dot com సైట్లో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాట్ఫామ్ మీద డేటా టైపింగ్ కానీ యాడ్ పోస్టింగ్ కానీ, hi Prabha Prabhavati Siskoti madam, good morning, good evening ma'am, thank you, చాలా thanks చెప్తున్నారు. సో ఎవరైతే Evuri online job dot com సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాట్ఫామ్ మీద ఆన్లైన్లో జాబ్ చేస్తున్నారో వాళ్ళకి నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు పేమెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు పేమెంట్స్ కావాలంటే కనుక మీకు ఏదైతే ఎంప్లాయ్ ప్యానల్ క్రియేట్ చేశారో ఆ ఎంప్లాయ్ ప్యానల్లో జనరేట్ వ్యాలెట్ పాస్వర్డ్ క్లిక్ చేసుకుంటే కనుక మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. సో ఇక్కడ చాలామందికి మొబైల్స్ కానీ మెయిల్స్ కానీ ఓటీపీ రావట్లేదు అంటున్నారు. మీరు ప్రొఫైల్లో మీరు మెయిల్స్ రాంగ్ పెట్టినా లేదంటే మీ మొబైల్ నెంబరు వ్యాలిడిటీలో లేకపోయినా సరే మీకు మెసేజ్ రావు. అదేవిధంగా మీకు ఏదైనా సరే ప్రొఫైల్ డీటెయిల్స్ ఇన్కంప్లీట్గా టైప్ చేసినా సరే మీకు ఓటీపీ రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీ పేరు, మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, మీ పేరు, మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, మీ యూజర్ ఐడి నేము, మీ date of birth, nominee name, ఒకసారి మన త్రిబుల్ ఎయిట్ నెంబర్ కానీ లేదంటే అకౌంట్ సెక్షన్ నెంబర్ ఉంది కదా double nine eight nine four nine six three zero two, ఆ నెంబర్ కానీ మీరు క్లియర్గా మెన్షన్ చేసి ఇలాగ నాకు ఒక ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ కావాలి సార్, నేను పేమెంట్ రిక్వెస్ట్ కోసం అడుగుతున్నానంటే కనుక వాళ్ళు డెఫినెట్గా ఇస్తారు. సో ఓకే సాయి శైలు, నా పేమెంట్ ఒకటి వెయిటింగ్లో ఉంది, సార్ లాస్ట్ మంత్లో పెట్టాను, మళ్ళీ ఎస్టర్డే రిక్వెస్ట్ పెట్టాను. User name Jang Sai Sai Kumar. Okay Jang Sai Kumar, మీకు ఒక విషయం చెప్పాలండి. మీరు లాస్ట్ మంత్ది టూ పేమెంట్స్ పెట్టారు, ఒకటి అప్రూవల్ అయిందండి. తర్వాత మీకు ఓటీపీ అన్నది మనకి ఎవరైతే బ్రాంచ్ మేనేజర్ ఉన్నారో మనకి మీరు I mean I think మీరు కొయ్యలగూడెం బ్రాంచ్ క్యాండిడేట్ అనుకుంటాను, నాకు తెలుసు, అర్థమవుతుంది. సో మీరు లాస్ట్ టైం పెట్టుకున్నప్పుడు తను ఏం చేశారంటే మీకు ఓటీపీ ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మన అడ్మిన్ ప్యాన్కి అప్డేట్ ఇవ్వలేదు సార్. అర్థమైందా? Hi hi Vijay Chowdary. So Sai Shailu గారు, మీకు మరొకసారి చెప్తున్నాను sir. Madhu sir expire date అయిపోయిందా? ఓకే, మీ యూజర్ ఐడి నేమ్ ఒకసారి మెన్షన్ చేయండి, నేను వన్ డే వ్యాలిడిటీ ఎక్స్టెండ్ చేసి పంపిస్తాను. ఇప్పుడు షార్ట్ టైంలో మీకు టూ మినిట్స్లో మీకు వ్యాలిడిటీ ఎక్స్టెండ్ అయిపోతుంది. జస్ట్ మీ యూజర్ ఐడి నేమ్ కానీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ వాట్సాప్ లైవ్లో చాట్ చేయండి. అండ్ సాయి శైలు గారు, మీరు జగన్ కొయ్యలగూడెం బ్రాంచ్ కదా మీది. సో మీకు ఏంటంటే ఆల్మోస్ట్ లాస్ట్ టైం అంటే మనకి December thirty December twenty ninth మీరు పేమెంట్ రిక్వెస్ట్ పెట్టినప్పుడు టూ పేమెంట్స్ మీరు పెట్టారు రిక్వెస్ట్. సో దాంట్లో ఒకటి కంపెనీ ద్వారా అంటే మన అడ్మిన్ ప్యాన్ ద్వారా వచ్చిన రిక్వెస్ట్ ఓటీపీ అన్నది మనకు అప్రూవల్ అయిపోయింది. తర్వాత మీరు ఏదైతే బ్రాంచ్ ఫ్రీక్వెన్సీ నుంచి ఓటీపీ తీసుకున్నారో ఆ ఓటీపీని మాకు సరిగ్గా అడ్మిన్ ప్యాన్కి అప్డేట్ ఇవ్వలేదండి. సో అందువల్ల పేమెంట్ అనేది హోల్డ్ అయిపోయింది. రీసెంట్లీ మీకు రీసెంట్లీ మీకు మళ్ళీ పేమెంట్స్ అన్నది పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు పెట్టుకొని మీకు వచ్చేస్తుందండి పేమెంట్. ఈ రోజు చూసుకుంటే కనుక సెవెన్ థౌజండ్ అబౌవ్ మెంబర్స్ వరకు పేమెంట్స్ ఇస్తున్నాం మనం, రెడీగా ఉన్నాం. అండ్ విజయ్ చౌదరి, నాకు వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి. డెఫినెట్గా వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఉన్నాయమ్మా, ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. అలాగే కస్టమర్ కేర్ నెంబర్స్ ఉన్నాయి, ఒకసారి కాల్ చేయండి, మీకు ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ ఇస్తారు. అండ్ న్యూ సబ్స్క్రైబరా Vijay Vijay Chowdary, thank you thank you Vijay Chowdary. మీరు ఎలా సపోర్ట్ చేయండి, నేను ఇంకా ముందుకు వచ్చేస్తాను. సో మన work from home platform two thousand sixteen నుంచి రన్ చేస్తున్నారు. అండ్ సూర్య లోకేష్ గారు, hi sir, I want to withdraw money and money account was expire. Okay, no problem no problem Surya Lokesh, నీకు అమౌంట్ వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు విత్ ఇన్ షార్ట్ టైం అంటే నువ్వు ఒక్కసారి మీది వన్ డే వ్యాలిడిటీ ఎక్స్చేంజ్ చేస్తాను. మీ యూజర్ ఐడి నేమ్ కానీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ ఒకసారి నాకు మెన్షన్ చేసి పంపించండి. మీకు మేబీ ఈ రోజే మీకు పేమెంట్ వచ్చేలాగా నేను చేసి పెడతాను, మీ డీటెయిల్స్ ఇవ్వండి నాకు. And Vijay Chowdary sir, web address కావాలా? డెఫినెట్గా Evuri online jobs dot com అమ్మా తమ్ముడు. దాంట్లో మనకి కాపీ పేస్ట్ కానీ ప్రజెంట్ కంటెంట్ రైటింగ్ జాబ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఒక ఒక స్టోరీ జస్ట్ ఒక స్టోరీ రాసిస్తే కనుక రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఒక స్టోరీకి వచ్చి నాలుగు పేజీలు ఐదు పేజీలు ఉంటుంది. మీకు నచ్చింది మ్యాటర్ రాసుకోవచ్చు. I mean వాళ్ళు లైన్ ఇస్తారు, ఆ లైన్ బిల్డ్ చేసుకుని మనం మనం ఒక స్టోరీ కింద రాయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏంటంటే ప్రస్తుత సమాజంలో యువకుల పాత్రను ఒక క్వశ్చన్ ఇచ్చారనుకో, దానికి ఒక టైటిల్ పెడతావు. ఏదో నువ్వు సినిమాలు చూస్తుంటావు కదా, ఆ ఏదో ఒక క్యారెక్టర్ని మైండ్లో తెచ్చుకుని ఆడి ప్రకారంగా ఒక స్టోరీ రాయాలి. ఇది వచ్చి మనకి అంగన్వాడీ పిల్లలకి కానీ లేదంటే మన ఎలిమెంట్స్ సంబంధించి స్కూల్ పిల్లలకి కానీ లెసన్స్ టైప్ ప్రాజెక్ట్ అన్నమాట. ఇది చాలా హానెస్ట్గా రన్ అవుతుంది. ఏ ఏ సాఫ్ట్వేర్తో టైఅప్ తీసుకున్న ప్రాజెక్ట్ ఇది. మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్స్ అయితే వచ్చేస్తాయి. ఓకేనా? ఒకసారి కంటెంట్ రైటింగ్ జాబ్ చూడండి. అండ్ మధుబాబు మధుబాబు గారు ఏంటి పేమెంట్ పెట్టుకోవాలా? పెట్టుకోండి సార్, ఆల్రెడీ ఇస్తున్నారు కదా, నైన్టీన్ నుంచి ఇస్తున్నారండి పేఅవుట్స్. పెట్టండి సార్, పెడితే మీకు వచ్చేస్తుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలామందికి ఇప్పుడు మనకి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ రోజు వరకు మనం ఒక four thousand five thousand members వరకు పేఅవుట్స్ వెళ్ళిపోయాయి. ఇంకా టూ థౌసండ్ అంతా రిమైనింగ్ ఉన్నాయి. మీరు పెట్టుకుంటే మీకు వచ్చేస్తుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. And Surya Lokesh user I D Durga Kumar, ఏంటి దుర్గా కుమారి గారు ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి. మీ ప్రాబ్లం ప్లస్ మీరు యూజర్ ఐడి నేమ్తో పాటు ప్రాబ్లం పెట్టండి, పెడితే మీకు విత్ ఇన్ షార్ట్ టైంలో నేను ఇక్కడ లైవ్లోనే మీకు క్లియర్ చేసి ఇచ్చేస్తాను. ఓకేనా? మన దగ్గర సాఫ్ట్వేర్ మనం ఓన్గా డెవలప్ చేసిన సాఫ్ట్వేర్ ఇది. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మన ఫ్యామిలీ ప్రాబ్లం ఇది, నేను వెంటనే మీకు రెక్టిఫై చేస్తాను. సో దుర్గా కుమారి గారు మీ యూజర్ ఐడి నేము మీ ప్రాబ్లం ఏంటంటే నాకు క్లియర్గా మెన్షన్ చేయండి, నేను ఇచ్చేస్తాను. అండ్ ఓకే చౌదరి గారు, thank you thank you brother. ఒకసారి Evuri online job dot com చూడండి. అండ్ సూర్య లోకేష్, నా చాలా సార్లు మెసేజ్ చేశాను సార్ వాట్సాప్లో, కానీ ఇంకా నాకు మనీ లేదు. అసలు మనీ రాకపోవడం ఏంటి? ఏం మెసేజ్ చేశారు మీరు? ఇప్పుడు మనీ వస్తుంది, మీరు మీ ప్రొఫైల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో ఇప్పుడు యూట్యూబ్లో మెసేజ్ చేయండి, ఫైవ్ మినిట్స్లో మీకు అమౌంట్ నేను రప్పిస్తాను. ఓకేనా? మీకు ఫైవ్ మినిట్స్లో అమౌంట్ వస్తుంది. మీరు యూట్యూబ్లో డైరెక్ట్ మీ ప్రొఫైల్ డీటెయిల్స్ నాకు ఇవ్వండి. మనీ ఎవరి కోసం ఎవరు మంది, మనం కష్టపడిన డబ్బులు మనకెందుకు రావు? సో హానెస్ట్గా కష్టపడితే హానెస్ట్గా వస్తాయి. ఓకేనా? అండ్ దుర్గా కుమారి గారు ఏంటి మెసేజ్ పెట్టారు మీరు, నాకు సరిగ్గా అర్థం కాల. ఓకే నెక్స్ట్ దుర్గా కుమారి, ఒక నిమిషం లైన్లో ఉండండి చూస్తా. దుర్గా కుమారి మేడం మీ ప్రాబ్లం నాకు చెప్పండి మేడం. దుర్గా కుమారి గారు ఏంటి? దుర్గా కుమారి డేటా ఏంటి? East Godavari silver silver plan చేస్తున్నారా నాగ దుర్గా కుమారి గారు? ఏంటి ప్రాబ్లం ఏంటి మేడం ఇది చెప్పండి. మీ ప్రాబ్లం చెప్తే సాల్వ్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇంకా ఇంకెవరున్నారో? పేమెంట్ పెట్టుకోవాలి దుర్గా కుమారి గారు. మేడం చెప్పండి. ఓకే సూర్య లోకేష్ అమౌంట్ విత్డ్రాకి వాట్సాప్లో ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా అవ్వట్లేదు అంటున్నారు, ఎందుకు? రీజన్ ఏం చెప్పారమ్మా? ఒకసారి నీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ యూజర్ ఐడి నేమ్ కానీ నాకు మెన్షన్ చేసి నేను రిక్వెస్ట్ పెట్టేస్తాను ఇక్కడి నుంచి. నీకు ఒక పది నిమిషాలు పది నిమిషాలు పేఅవుట్ అయితే వచ్చేస్తుంది. అండ్ పేజెస్ సెండ్ చేయండి సార్. ఓకే డెఫినెట్గా శైలు గారు పేజెస్ మీకు ఒక హాఫ్ అన్ అవర్లో సెండ్ అవుతాయి. మన టీం అంతా ఇప్పుడు పేమెంట్స్లో కొంచెం బిజీగా ఉన్నారండి, అంటే ట్వంటీ ఫోర్త్కి పేమెంట్స్ అన్నది క్లోజ్ చేయాలి. సో దానికోసం మీకు ఒక హాఫ్ అన్ అవర్లో మీకు పేజెస్ అన్నది అప్డేట్ అయిపోతే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. అండ్ సాయి సెల్ జంగ్ జనగం సాయి కుమార్, నాకు అర్థమైంది, నేను పంపిస్తాను సార్. జనగం సాయి కుమార్ ఏంటి ప్రాబ్లం ఏంటమ్మా?
Okay, very good. Surya Surya Lokesh గారు withdraw money to my saving account డెఫినెట్గా వెళ్ళిపోతుందమ్మా. నీ ప్రొఫైల్ డీటెయిల్స్ ఒకసారి పంపించు సూర్య లోకేష్, నీ యూజర్ ఐడి నేమ్ పంపించు. డైరెక్ట్ నువ్వు ప్రొఫైల్ ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ పెట్టుకున్నావో ఆ డీటెయిల్స్కి అయితే పేమెంట్ అయితే పంపించేద్దాం. పేమెంట్ విషయంలో అయితే మీరు ఏమి ఆలోచించకండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్స్ వచ్చేస్తాయి. వన్ పర్సెంట్ కూడా మీరు ఆలోచించగలదు పేమెంట్ విషయం అయితే కనుక. మీరు వర్క్ కరెక్ట్గా చేయండి, పేమెంట్ కరెక్ట్గా వస్తుంది. Okay Surya Lokesh, generate transfer password కొడితే ఓటీపీ రావట్లేదా? యూజర్ ఐడి దుర్గా కుమారి ఓటీపీ. ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ఓటీపీ రావట్లేదు అంటున్నారు కదా, నేను పంపిస్తాను, లైన్లో ఉండండి. దుర్గా కుమారి గారు, మీ మొబైల్ నెంబర్కి ఓటీ వాట్సాప్ ఉంది కదా? మీ మొబైల్ నెంబర్కి వాట్సాప్ ఉందా? చూడండి, మీ మొబైల్ నెంబర్కి ఇప్పుడు వాట్సాప్లో నేను ఓటీపీ పంపించాను, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, హాయిని వాట్సాప్ చేసాను, వచ్చిందా మీకు? రిప్లై ఇవ్వాలి. చూడండి దుర్గా కుమార్ గారు, మీకు వాట్సాప్ పంపించాను, చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ ఇంకెవరు పేజెస్ సెండ్ చేస్తాను. Next user I D Shailu, user I D name Jagan Kumar withdraw. Okay, generate wallet password translation అవ్వట్లేదు. దుర్గా కుమార్ గారు, మీకు వాట్సాప్కి నేను జనరేట్ వ్యాలెట్ పాస్వర్డ్ పంపించాను. సిక్యూఎక్స్ ఎఫ్ఈవై పాస్వర్డ్ నోట్ చేసుకుని మీరు పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకోండి. Yes sir, user I D Durga already నేను పంపించాను, మీకు ట్రాన్స్లేషన్ పాస్వర్డ్ వచ్చేసింది, మీరు పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. Okay, very good, super. So ఇంకెవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? సో టైం అయిపోతుందమ్మా, నేను సిక్స్ కల్లా క్లోజ్ చేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు అడగండి, నేను వెంటనే ఇచ్చేస్తాను. Okay, next wait sir. ఇంకా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే లైవ్లోకి రండి. మీకు ఏదైనా సరే పేమెంట్ ఇష్యూలో కానీ, మీ ప్రొఫైల్ బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ చేయవలసింది కానీ, మీకు మెయిల్ ఐడీస్ కానీ, లేదంటే బ్యాంక్ డీటెయిల్స్ కానీ, ప్రొఫైల్ డీటెయిల్స్ కానీ అప్డేట్ చేయాలన్నా, మీకు ఓటీపీస్ రాకపోయినా సరే లైవ్లో నీకు పంపిస్తాను. మీరు ఎవరన్నా సరే మన లైవ్లో ఎవరన్నా ఉంటే కనుక మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్గా నాకు మెన్షన్ చేసి చెప్పండి. మీకు ఓటీపీ ట్రాన్స్ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అవ్వడం కానీ, మీ ప్రొఫైల్ డీటెయిల్స్ అప్డేట్ చేయడం కానీ విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది. సార్ వెయిట్ సార్, చెప్పండి. ఇంక అందరికి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినట్టే కదా? ఇంకెవరికైనా ఉన్నాయా? సార్ మధు గారు మీరు రిప్లై ఇవ్వట్లేదు నాకు, పేమెంట్ రావట్లేదు అన్నారు, ప్రొఫైల్ డీటెయిల్స్ అడుగుతుంటే ఎవరు చెప్పట్లేదు. మరి ఎలాగొస్తాయి పేమెంట్స్? మీకు పేమెంట్స్ కావాలంటే ముందు మీ ప్రొఫైల్ డీటెయిల్స్ మెన్షన్ చేసుకోండి, మెన్షన్ చేసుకుంటే పేమెంట్స్ వస్తాయి. నేను మళ్ళీ మీకు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇస్తాను. వచ్చిందా sir? Okay, very good, super. Payment request పెట్టుకోమ్మా తల్లి. నీకు వెంటనే ఒక మేబీ ఇప్పుడు రిక్వెస్ట్ పెట్టుకుంటే కనుక నీకన్నా ముందు ఒక two thousand two hundred members ఎంతమంది ఉన్నారు, వీలైతే నీకు త్వరగా పంపించమని నేను చెప్తాను. ఓకేనా? నీకు రేపు ఈవినింగ్ కల్లా నీకు పేమెంట్ అయితే వచ్చేస్తుంది, అందులో డౌట్ పడకు.
ఇంకెవరైనా ఉన్నారండి పేమెంట్ విషయంలో కానీ, ప్రొఫైల్ డీటెయిల్స్ అప్డేట్ చేయడంలో కానీ, మెయిల్ ఐడీలు తప్పు పెట్టుకున్న వాళ్ళు కానీ, డేట్ ఆఫ్ బర్త్ మర్చిపోయిన వాళ్ళు కానీ, నామినీ నేమ్ మర్చిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే లైవ్లోకి వచ్చి కామెంట్ చేయండి, చెప్తాను. మళ్ళీ మీరు ఫోన్ చేసి సార్ నాకు ప్రొఫైల్ డీటెయిల్స్ మిస్ మ్యాచ్ అయిందండి, నా బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలండి, నా మెయిల్ ఐడి మార్చాలండి, నా డేట్ ఆఫ్ బర్త్ మర్చిపోయానంటే నేనేం చేయలేను. ఇంకెవరు ఉన్నారా చెప్పండి, ఎవరన్నా ఉంటే పంపిస్తాను. లైవ్లో ఇస్తున్నాను ఇది మీకు. ఇంకెవరికైనా పంపించవలసి ఉంటే అడగండి, ఇప్పుడే ఇచ్చేస్తాను. మీ ప్రొఫైల్ డీటెయిల్స్ మార్చాలన్నా, మీ బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ అప్డేట్ చేయాలన్నా, మీరు ఏదైనా మెయిల్ ఐడి కానీ నామినీ నేమ్ కానీ మర్చిపోయినా, మీ డేట్ ఆఫ్ బర్త్ మర్చిపోయినా, మీకు ఓటీపీ పాస్వర్డ్ రాకపోయినా సరే నేను పంపిస్తాను. ఓకేనా? Thank you, thank you. I'm new here, process అంటూ చెప్పగలరా? ఏంటి మీకు కొత్తగా ఆన్లైన్లో పార్ట్ టైం జాబ్ చేద్దాం అనుకుంటున్నారా? మీకైతే Evuri online job dot com platform మీద వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి. ఎక్స్పైర్ డేట్ అయిపోయినా పర్లేదు సార్, నేను అప్డేట్ చేస్తాను మధు గారు. మీకు మధుబాబు గారు మీ ఎక్స్పైర్ డేట్ అయిపోయినా పర్లేదు, నేను వన్ డే వ్యాలిడిటీ ఇప్పుడు లైవ్లో మీకు ఎక్స్టెండ్ చేస్తాను. మీ యూజర్ ఐడి నేమ్ నాకు మెన్షన్ చేసి పంపించండి. మీ యూజర్ ఐడి నేమ్ నాకు వాట్సాప్లో మెసేజ్ పంప డైరెక్ట్ మీకు యూట్యూబ్ ఛానల్లో ఛానల్లో మీరు కామెంట్ చేస్తే కనుక మీకు విత్ ఇన్ టూ మినిట్స్లో మీ వ్యాలిడిటీ అనేది నేను ఎక్స్టెండ్ చేస్తాను. మీరు పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకోండి. అండ్ ఎవరైతే ఈ ఊరి ఆన్లైన్ మనీ మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుంది, మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుందంటే కనుక మీరు చేసే ప్రాజెక్ట్ బట్టి ఉంటుంది. మీరు టూ అవర్స్ వర్క్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తే ఒక రకంగా ఉంటుంది. రోజుకి ఒక ట్వంటీ పేజెస్ టైప్ చేస్తే కనుక పర్ డేకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. నెలకి పద్దెనిమిది వేల రూపాయలు ఎర్న్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇది మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది మనకి ఎవరు బాస్ ఉండరు. సో మనకెవరు బాస్ ఉండరు కాబట్టి ఏంటి దుర్గాప్రసాద్ ఏంటమ్మా అది నాకు అర్థం కాలే. టైమింగ్స్ ఏంటి? ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏ టైంలో చేసుకోవచ్చు. నువ్వు ఈ టైంలో ఫిక్సిబుల్ టైంలో చేయాలనేది ఉండదు. మన వర్క్ ఫ్రమ్ హోమ్లో మనకి ఎటువంటి బాసులు ఉండరు. మీకు ఒక స్మార్ట్ ఫోన్ కానీ కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉంటే సరిపోతుంది. మీకు ఏ టైం అయితే ఫ్రీ టైం ఉందో మీ ఫ్రీ టైంలో ఒక మెంబర్ ఐడి పాస్వర్డ్ మీకు ఇస్తారు. ఆ మెంబర్ ఐడి పాస్వర్డ్ ద్వారా ఆ వెబ్సైట్లో లాగిన్ అయిపోయి మీకు కంటెంట్ రైటింగ్స్ కానీ, స్టోరీ రైటింగ్స్ కానీ, లేదంటే ఎస్ఎంఎస్ ఫార్వర్డింగ్ కానీ జాబ్స్ ఉంటాయి. ఆ జాబ్స్ ఎలా చేయాలి ఏంటి అనేది నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే కనుక మీకు అందులో వర్క్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి, దాని ప్రకారంగా ఫాలోఅప్ చేయండి. అండ్ ఎవరు కొట్ల దేవరన్ కొట్ల దేవేంద్ర దేవేంద్ర బాబు గారు ఏంటి ఏమైనా అమౌంట్ పే చేయాలా? మీకు ఎస్ఎంఎస్ సెండింగ్ అయితే ఏం పే చేయక్కర్లేదండి. అదే మీరు స్టోరీ రైటింగ్ జాబ్స్ అన్నా లేదంటే డెస్క్టాప్ డిటీపీ ప్రాజెక్ట్ చేయాలన్నా సరే మీకు వెబ్సైట్ డెవలప్మెంట్ ఛార్జెస్ ఉంటాయి. ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ సైట్లో ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ సైట్లో వెబ్సైట్ డెవలప్మెంట్ ఛార్జెస్ ఉంటాయి. అంటే మీకు టూ మంత్స్ అని కానీ సిక్స్ మంత్స్ అని కానీ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఒక డైలీ ఒక ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తారంటే కనుక టూ మంత్స్ అగ్రిమెంట్ ఇవ్వాలి. ఒక పేజీకి వచ్చి మీకు ట్వంటీ రూపీస్ కానీ థర్టీ రూపీస్ కానీ ఇస్తారు. ఇంగ్లీషు తెలుగు ప్రాజెక్ట్ అయితే కనుక దాంట్లో సేవ్ ఆప్షన్ ఉంటుంది. ఓకే దుర్గాప్రసాద్ ఏంటమ్మా, thank you thank you sir, thank you very much.
ఏమైనా అమౌంట్ పే చేయాలా? నెక్స్ట్ దుర్గాప్రసాద్, ఏంటి క్వాలిఫికేషన్? ఇది క్వాలిఫికేషన్స్ సంబంధం ఉండదమ్మా. నీకు స్మార్ట్ ఫోన్ ఉండి జస్ట్ నీ మొబైల్లో కీప్యాడ్ టైప్ చేస్తూ వస్తే సరిపోతుంది. నీ మొబైల్లో కీప్యాడ్ చేస్తే కనుక ఎస్ఎంఎస్ ఫార్వర్డింగ్ జాబ్స్ కానీ, డేటా ఎంట్రీ కానీ, అదే డెస్క్టాప్ పబ్లిషింగ్ అయితే చాలా బాగుంటుంది. మీ మొబైల్లో ఒకటి డాష్ కీబోర్డ్ అంటే గూగుల్ ట్రాన్స్లేషన్కి సంబంధించి ఒక కీబోర్డ్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక మీకు టాస్క్ ఇమేజ్ ఇంగ్లీష్లో వస్తుంది, దానికి తెలుగులో టైప్ చేయాలి. ఒక్క నిమిషం. Your product validity completed, please upgrade. సరే, డెఫినెట్గా అప్గ్రేడ్ చేద్దాం. మీ యూజర్ ఐడినే మెన్షన్ చేయండి. అలా వస్తుందా? దుర్గాప్రసాద్ కుమారి, ఒక నిమిషం లైన్లో ఉండమా, నీది వ్యాలిడిటీ వన్ డే ఎక్స్టెండ్ చేస్తాను. లైన్లో ఉండండి ఒక నిమిషం, లైన్లో ఉండండి ఒక నిమిషం. దుర్గా కుమారి గారు చూడండి ఒకసారి, మీరు మీరు ఏదైతే కంప్యూటర్లో చేస్తున్నారో కంప్యూటర్ ఒకసారి లాగౌట్ చేయండి అమ్మా. అమ్మా దుర్గా ప్రసాద్, దుర్గా ప్రసాద్ దుర్గా కుమారి ఐడి ఒకసారి లాగౌట్ చేయమ్మా. నేను వన్ డే వ్యాలిడిటీ ఎక్స్టెండ్ చేస్తున్నాను మీకు. డన్. దుర్గా కుమార్ గారు మీకు ఒకరోజు వ్యాలిడిటీ ఎక్స్టెండ్ చేస్తాను, పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకోండి, ఓకేనా? And Durga Prasad thank you. దేనికి thank you అర్థం కాల. And Surya Lokesh done sir, very good, super. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? Surya Lokesh lockout done sir, okay. నేను ఆల్రెడీ అప్డేట్ చేస్తున్నాము, చూసుకోమంటే ఇప్పుడు లాగిన్ చేసి చెక్ చేసుకొని ఇది వన్ డే వ్యాలిడిటీ ఎక్స్టెండ్ వచ్చింది, పేమెంట్ రిక్వెస్ట్ హ్యాపీగా పెట్టుకోండి. సో ఇంకా ఎవరికైనా ఉన్నారా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీకు? మీ ప్రొఫైల్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలన్నా, మీ బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ అప్డేట్ చేయాలన్నా, నామినీ నేమ్ మర్చిపోతే నామినీ నేమ్ కావాలన్నా, మీ డేట్ ఆఫ్ బర్త్ మార్చాలన్నా, లేదా డేట్ ఆఫ్ బర్త్ మర్చిపోతే డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలన్నా, మీకు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఓటీపీ రాకపోయినా సరే కింద లైవ్లో కామెంట్ చేస్తే మీకు వితిన్ సెకండ్స్లో మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ నేను సిక్స్ థర్టీకి లైవ్లోకి వస్తాను. అంటే మనకి ఆఫీస్ ఎండింగ్ టైం కదా, చిన్న కొంచెం టెకరింగ్ వర్క్ ఉందా చేసుకుని మళ్ళీ నేను సిక్స్ థర్టీకి వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక సిక్స్ థర్టీకి లైవ్లో రాసి పెట్టుకోండి. మీరు రాసి పెట్టుకోవాలి, నేను టకా టకా చేసి పెడతాను, ఓకేనా? ఈ నెల టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పేమెంట్ రాలేదు అన్న వాళ్ళు ఎవరికి లేదు. మీరు టూ థౌజండ్ సిక్స్టీన్లో వర్క్ చేసినా, టూ థౌజండ్ ఎయిటీన్లో వర్క్ చేసినా, నైన్టీన్లో వర్క్ చేసినా, ట్వంటీలో వర్క్ చేసినా, ట్వంటీ వన్లో వర్క్ చేసినా, ట్వంటీ టూలో వర్క్ చేసినా, ట్వంటీ త్రీలో వర్క్ చేసినా, ట్వంటీ ఫోర్లో వర్క్ చేసినా, ట్వంటీ ఫిఫ్త్లో వర్క్ చేసినా సరే ట్వంటీ సిక్స్లో అమౌంట్ వచ్చాను మనందరికీ. మీరు రెండు వేల పదహారులో కూడా పేమెంట్ అయితే ఇప్పుడు ఇస్తాం. జస్ట్ మీరు ఏం చేయట్లేదు, జస్ట్ మీరు కామెంట్ చేయండి, మీ వ్యాలెట్ ఎంతలో ఉంది, మీ వ్యాలెట్లో అమౌంట్ ఎంత ఉంది, మీ పేరేంటి, మీ యూజర్ ఐడి నేమ్ ఏంటి, జస్ట్ మీరు అది అడగండి. నేను మీకు వన్ డే వ్యాలిడిటీ ఎక్స్టెండ్ చేసి మీ వ్యాలెట్లో ఉన్న పేమెంట్ అయితే మీకు డెఫినెట్గా మీకు పంపించేస్తాను. నేను మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో లైవ్లో వస్తాను. ఇంకా డౌట్స్ ఉంటే ఒక పెన్ను పేపర్ మీద రాసుకోండి, ఓకేనా? Thank you, జై హింద్.